అందరి ప్రేమ స్నేహంతో మొదలైతే నా ప్రేమ మౌనంతో పట్టాలెక్కింది. తను నా క్లాస్మేట్ చిన్న. కారణం తెలియదు, తనకు ఫిదా అయిపోయాను. నేను తనని చాటుమాటుగా చూస్తుంటే తన కళ్ళు నా కోసమే వెతికేవి. చూపులు కలుసుకున్న వేళ మా గుండెల్లో కలవరం చెలరేగేది. మనసులు మాట్లాడుకునేవి. 10కొచ్చేశాం. తను తరచూ క్లాసులకు డుమ్మా కొట్టేవాడు. కనిపించని రోజు ప్రాణం గింజుకునేది. కనిపిస్తే పండగే. ఓసారి తన పుట్టిన రోజుని తెలిసింది. మాట్లాడాలని మనసు పోరు పెట్టింది. అతడి ఫ్రెండ్ దగ్గర నెంబర్ తీసుకున్నా. ఎన్నో కబుర్లు చెప్పాలని కాల్ చేశా. హ్యాపీ బర్త్డే టు you చిన్న అని మాత్రం అనగలిగా. అప్పటి నుంచి ఫోన్ కబుర్లు తర్జుమా అయ్యేవి. 10 పూర్తయి వెళ్ళిపోతుంటే ఎందుకో తెలియదు, ఇంకా నాకు నువ్వు ఫోన్ చెయ్యొద్దు అన్నాడు. కన్నీళ్ళాగలేదు. అలా మా మధ్య దూరం పెరిగింది. మాటలు తగ్గాయి. కొద్ది రోజులకు నా ఫ్రెండ్ ఫోన్ చేసి, నీతో మాట్లాడకుండా చిన్న ఉండలేకపోతున్నాడట, వీలైతే ఓసారి కాల్ చేయి అంది. ప్రాణం లేచొచ్చింది. మోడు వారింది అనుకున్న ప్రేమ మళ్ళీ చిగుర్లు వేసింది. అప్పటి నుంచి మా మధ్య మౌనం కనుమరుగైంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యేదాకా మాట్లాడుకునే వాళ్ళం. కాలం గడుస్తుంది. మా చదువులు సాగుతున్నాయి. పెళ్ళిడికొచ్చేశాం. ఇక్కడే ఊహించని ట్విస్ట్. నేను మరో అమ్మాయిని ప్రేమిస్తున్నా, నన్ను మరిచిపో అన్నాడోసారి సడన్గా. నా గుండె ముక్కలైంది. దాదాపు 10 ఏండ్ల ఇష్టం, తను నా సొంతం అనే నమ్మకం ఎలా వదులుకోను? కుదరదన్నాను. నా మనసులో ఆ అమ్మాయే ఉంది అన్నాడు. నాకు కొంచెం చోటివ్వమని బతిమాలాను. నేను నచ్చలేదన్నాడు. వెంటపడి వేధించకన్నాడు. ఆత్మాభిమానం చంపుకొని మరీ కనీసం రెండో భార్యగానైనా ఉండనివ్వమన్నాను. నాకు పిచ్చి పట్టిందన్నారు తెలిసిన వాళ్ళు. నిజమే, తనంటే పిచ్చిలాగే ఉండేది. అదే సమయంలో నాకు పెళ్లి సంబంధం వచ్చింది. ఆ విషయం చెబితేనైనా కరుగుతాడేమో అనుకున్నా. అసలు నువ్వెవరు, నీకు సంబంధం వస్తే నాకేంటి అంటూ బూతులు తిట్టాడు. ఓపికకైనా హద్దులుంటుంది కదా. నా ప్రేమ అనే చెరసాల నుంచి చిన్న అనే ఖైదీని విడుదల చేయాలనుకున్నా. తనకి ఫోన్ చేసి విసిగించడం మానేశా. కానీ ప్రేమించడం కాదు. సరిగ్గా 2 ఏండ్ల తర్వాత తనే ఫోన్ చేశాడు. నా గుండెల్లో వణుకు మొదలైంది. తప్పు చేశానన్నాడు. నేను కావాలన్నాడు. అర్జెంటుగా పెళ్లి చేసుకుందామన్నాడు. ఒకప్పుడు తన కోసం నేను ఎంత తపించానో అంతకన్నా రెట్టింపు ఆత్రం తనలో ఎందుకు ఇలా మారాడో తెలియదు. తెలుసుకోవాలనే ప్రయత్నమూ చేయలేదు. ఎందుకంటే అప్పటికే చాలా ఆలస్యమైంది. చివరికి ఒకసారి కలుద్దామన్నాడు. వెళ్ళాను. నన్ను చూడగానే తన కళ్ళు జలపాతాలయ్యాయి. నేను కరిగిపోయాను. కొద్దిసేపు మా మధ్య నిశ్శబ్దం. తర్వాత ఏవో కొన్ని మాటలు. వెళ్ళిపోయే సమయం వచ్చేసింది. ఎవరిది తప్పో తెలియదు. విధి మమ్మల్ని విడదీసింది. కానీ మా మధ్య అల్లుకున్న జ్ఞాపకాలని దూరం చేయలేకపోయింది. ఇప్పటికీ మా ఊరెళ్తే నా కళ్ళు తన కోసం వెతుకుతూనే ఉంటాయి. నా చేతిపై ఉన్న పచ్చబొట్టు చూసి నా కొడుకు అప్పుడప్పుడు అడుగుతుంటాడు, అమ్మా నేనంటే నీకు అంత ఇష్టం ఎందుకు అని. తనకి ఎలా చెప్పను వాడికి చిన్న అని పేరు ఎందుకు పెట్టానో.